8వ రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాలలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు మాత్రమే వెనుకంజలో కొనసాగుతున్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. మొదటి స్థానానికి 6 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి 1 నిమిషము 25 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నవి. శ్రీ గడమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వద్ద నాలుగవ జతగా పోటీలో కొనసాగుతున్నవి. ఆ తదుపరి ఐదవ జతగా శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ పాలూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా వద్ద ఉత్తరి విక్రమార్క అందుబాటులోకి రావాలా?
వెళ్ళిపోతాయి, వెళ్ళిపోతాయి, వెళ్ళిపోయాయి, వెళ్ళిపోతాయి.
ముందు పదిలోకి వచ్చేస్తాయి. ఇప్పుడు పడిపోతాయి చూడు, ముందు పదిలో పడిపోతాయి. ఇప్పుడు ముందు పదిలో పడిపోతాయి.